నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, ఈరోజు tet paper one జరిగింది తెలంగాణలో. సో దానికి సంబంధించినటువంటి కీ ఏ విధంగా ఉంది, టెంటేటివ్ కీ అంటే మీకు వచ్చినటువంటి మార్కులను అందాదా, మనం అందాదా అంటు అనుకుంటాం కదా, బహుశా ఒక అంచనా కోసం ఎన్ని మార్కులు వచ్చినాయని తెలుసుకోవడానికి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని సంప్రదించి ఈ క్వశ్చన్ పేపర్ వాళ్ళకు పంపించి వాళ్ళ దగ్గర నుంచి నేను కీ అనేది తెప్పించడం జరిగింది. నలుగురు సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ నాలుగు కీస్ అయితే పంపించడం జరిగింది మనకు. సో దానికి సంబంధించినటువంటి కీ అంతా కూడా పేపర్ కోడ్, బుక్లెట్ నెంబర్ ఏకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నేను question to answer question to answer క్విక్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, ఎక్స్ప్లెనేషన్ ఏం చేయను. సో మీకు వచ్చినటువంటి మార్కులు మీ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ అండ్ ఆ క్వశ్చన్ క్వశ్చన్ టు ఆన్సర్ అనేది చెక్ చేసుకోండి, మీకు కొంత యూస్ఫుల్ ఉంటుంది. ఇది మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది తెలుస్తుంది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీకి సంబంధించి మనకు కొమ్మూరి నరసింహారావు సార్తో సహా ఇంకా కొంతమంది మనకు కీ అయితే పంపించడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి కీ ప్రకారం అయితే మొదటిది చూడండి, కింది వాటిలో సరిపోని వాక్యమును గుర్తించండి అనే దానికి మనకు ఆన్సర్ వచ్చేసి వికాసం అనేది పరిపక్వత యొక్క ఫలితం అనేదాన్ని అది కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం జరిగింది వాళ్ళు. అండ్ సెకండ్ చూసినట్లయితే ఇది ఒక నిర్దిష్ట తరగతి ఉద్దీపనకు ప్రతిస్పందనగా అభ్యసించని లేదా సహజమైన ప్రతిస్పందన అని అంటే అంతర్దృష్టి అనేది మనకు కీగా ఇవ్వడం జరిగింది. అండ్ మూడో ప్రశ్న చూసుకున్నట్లయితే సంవేదన చాలక దశ అనేది ఇవ్వడం జరిగింది. పియాజే ప్రకారం పిల్లలు అమూర్త తర్కం మరియు హేతువాద నైపుణ్యాన్ని ఈ దశలో అభివృద్ధి పరుచుకుంటారు అని అంటే సంవేద చాలక దశ. అండ్ ఇక్కడ చూడొచ్చు, మానవులలో వైయక్తిక వ్యత్యాసాల నిర్ణయాలకు సంబంధించినది అని అంటే అనువంశికత మరియు పరిసరాల మధ్య పరస్పర చర్య అనేది ఆన్సర్గా ఉంది. మీకు టైం వేస్ట్ చేయకుండా question to answer direct key చెప్పేస్తా అంతే. అండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతం యొక్క ఐదు దశల సరైన క్రమము మౌఖిక, ఆసన, శిష్ణ, గుప్త, జననాంగ దశలు. అండ్ ఆరవది ఎరిక్సన్ ప్రకారము ఈ దశలో పిల్లలు ఇతరుల సహాయం కోరుకోరు. ఇక్కడ చూడండి, స్వయం ప్రతిపత్తి వర్సెస్ సిగ్గు లేదా సంశయం అనేది. అండ్ ఏడవ ప్రశ్న చూడండి, నూతన వాస్తవిక మరియు ఉపయోగకరమైన ఆలోచన భావనను రూపొందించడంలో ఉండే ఆలోచన విధానాన్ని ఇలా అంటారు, సృజనాత్మకత అంటారు. భాషను సంగ్రహంగా ఈ పదాలలో చెప్పవచ్చు, వాక్య నిర్మాణము మరియు స్మృతి. తొమ్మిదవది కోహెల్బర్గ్ ప్రకారం ఏ దశలో పిల్లవాడు పరీక్షలో నేను మోసం చేయను ఎందుకనగా నా వల్ల నా తల్లిదండ్రులు తలదించుకోవాల్సి వస్తుంది అని ఆలోచిస్తారు, వ్యక్తుల మధ్య సంబంధాలు. ఇక్కడ పదవది అంతఃపరిశీలన పద్ధతి అనున్నది ప్రవర్తనావాదం అనేది ఇక్కడ ఆన్సరు. ఉద్దీపన ప్రేరేపిత ప్రతిస్పందన ఎక్కువసార్లు పునరావృతమైతే అభ్యాస నియమం అంటారు, ఇది దీనికి ఆన్సర్. అండ్ ప్రతిస్పందనల క్రమాన్ని ఏర్పాటు చేయుటలో తుది ప్రతిస్పందనను అనుసరించి ఆశించిన ప్రతిఫలానికి దారితీసే విధంగా తిరిగి తిరోగమనంగా పనిచేసే ప్రక్రియ ఆకృతీకరణ.
పదమూడోది సాధారణీకరణ, దీనికి ఒక ప్రతిచర్య సంసర్గము. పద్నాలుగోది పావ్లోవ్ సాంప్రదాయక నిబంధన ప్రయోగంలో సంబంధిత ఉద్దీపన సారీ నిబంధిత ఉద్దీపన నిబంధిత ఉద్దీపన అంటే గంట. ఇక్కడ మనోవిజ్ఞాన శాస్త్ర ఆల్బర్ట్ బండూరా, బందూరా అన్న బండూరా మనము అది ఎట్లయినా అనొచ్చు. దీనికి సంబంధించి పరిశీలనాత్మక అభ్యసనం పరిశీలనాత్మక అభ్యసనం. వైగాట్స్కీ ప్రతిపాదన ప్రకారం పిల్లల వికాసం సామాజిక పరస్పర చర్యల యొక్క ఉత్పన్నం. నూతన నైపుణ్యాన్ని నేర్చుకోవడంలో గతంలో నేర్చుకున్న నైపుణ్యం చూపే ప్రభావం అభ్యసన బదలాయింపు. సమాధానం ఇవ్వని ప్రశ్నలను పరిష్కరించడానికి ప్రస్తుత జ్ఞానం లేదా నైపుణ్యాలను ఉపయోగించడం మెటాకాగ్నిషన్. అండ్ పంతొమ్మిదోది నిగమన హేతువాదం అనేది ఈ ఆలోచనను సూచిస్తుంది. చేతిలో ఉన్న సమాచారం మేరకు తార్కికంగా ఉన్నతమైన అనుమతి లేదా ముగింపు. వాస్తవాలు, ఆలోచనలు, అర్థం మరియు భావనలతో వ్యక్తులు జీవితకాలం సేకరించిన సాధారణ ప్రపంచ జ్ఞానంతో వ్యవహరించే స్మృతి రకం దీర్ఘకాలిక శాశ్వత స్మృతి. ఇక్కడ చూడండి, దీనికి ఇంకా కొంత ఆన్సర్ అయితే పర్ఫెక్ట్ ఆన్సర్ అయితే లేదు. బ్రూనర్ ప్రకారం చిన్న పిల్లలు ప్రధానంగా ఈ విధానంలో నేర్చుకుంటారు. అయితే ఇక్కడ ప్రతిమ లేదా చిత్ర విధానం అనేది కొంత అనిపించింది, కానీ మరి ఏది కరెక్ట్ అనేది స్పష్టంగా తెలియలేదు. సో ఈ ఆన్సర్ను నేను డిస్క్రిప్షన్లో నెక్స్ట్ నాకు తెలియగానే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ వీడియో తర్వాత పూర్తిగా కనుక్కొని. అండ్ ఇరవై రెండోది అధ్యాపకుని కేంద్రీకృత బోధన. అధ్యాపకుని కేంద్రీకృత బోధన, ఈ విద్యార్థి కేంద్రీకృత కాదు, అధ్యాపకుని కేంద్రీకృత. అభ్యాసకులకు జ్ఞాన నిర్మాణం కోసం అవకాశం ఇవ్వబడుతుంది మరియు అభ్యాసన ప్రక్రియలో ఉపాధ్యాయుడు మార్గదర్శిగా వ్యవహరిస్తాడు. ఇక్కడ సహకార అభ్యసనంలో పాఠాలు నేర్చుకునే లక్షణాలలో ఈ కింది లక్షణం ఉండదు. వీలైనప్పుడల్లా జాతి, సంస్కృతి, లింగ మరియు విభేదాలతో కలిసి జట్లు రూపొందించబడతాయి. ఇక్కడ చూడండి, ఉండదు, నెగిటివ్ క్వశ్చన్ ఇది. సో ఆలోచించాలి ఒకసారి. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విద్యను ఇలా అందిస్తారు. ప్రత్యేకమైన పిల్లల కోసం రూపొందించిన పద్ధతులలో అందిస్తారు. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అంటారు. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇది రెండవది, ప్రత్యేకమైన పిల్లల కోసం అనేది. ఇరవై ఐదు చూడొచ్చు. సమ్మిళిత విద్య అంటే తరగతి గదిలో వైవిధ్య వేడుకను జరుపుకుంటుంది అనేది కరెక్ట్ ఆన్సరు. ఇరవై ఆరోది, మీ తరగతిలో కొంతమంది విద్యార్థులు అత్యంత ప్రతిభను కలిగి ఉన్నారు, మీరు వారికి ఎలా బోధిస్తారు? మెరుగైన కార్యక్రమాలను ఉపయోగించడం ద్వారా బోధించాలి. ఇది కరెక్ట్ ఆన్సరు. ఇక్కడ తెలంగాణలోని సీసీ విధానంలో నిర్మాణాత్మక మరియు సంగ్రహణాత్మక నిర్మాణాత్మక మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనంకు వెయిటేజ్ ఎట్లా అంటే ట్వంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అనేది ఇస్తారు. ఇక్కడ డిస్లెక్సియా అని అంటే పఠన రుగ్మత అని అర్థం.
ఇరవై తొమ్మిదోది బ్లూమ్స్ వర్గీకరణ ప్రకారం జ్ఞానాత్మక రంగం అనేది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ చూసుకోండి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం జిల్లాలో పిల్లలలో ఉప పిల్లలతో ఉపాధ్యాయుడు ఇలా ఉండాలని భావిస్తాడు, మార్గదర్శకునిగా ఉండాలని భావిస్తాడు. ఇక పార్ట్ బి తెలుగు విషయానికి వస్తే తెలుగులో నేను గతంలో చెప్పినటువంటి క్లాసుల నుండి రెండు మూడు క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో నాకైతే ఫుల్ హ్యాపీ. నా క్లాసులు విన్న వాళ్ళకు కొంతమందికి అయితే తెలుస్తుంది ఈ విషయము. ఇక్కడ చూడండి, కమలాప్తుడు అనే పదానికి అర్థం సూర్యుడు, పాసిన అనగా తొలగిన. ఇక్కడ ఈ పద్యంలో మిత్రులు శత్రువులుగా ఎప్పుడు మారతారని చెప్పబడింది? స్థానం మారినప్పుడు. ఈ పద్యాన్ని రాసిన కవి బద్దెన. ఇంకా కింది వారిలో తెలంగాణలో చిత్రకళకు ప్రసిద్ధులైన వారు కొండపల్లి శేషగిరిరావు. మనకు ఒక పద్యం ఉంటుంది ప్రైమరీ లెవెల్లో, అతను కొండపల్లి శేషగిరిరావు సప్తవర్ణముల అని పద్యం ఉంటుంది, పాటనే ఉంటుంది. గిల్లిదండ అనగా చిర్రగోనె. తెలంగాణ రాష్ట్రంలోని దూరదర్శన్ ఛానల్ యాదగిరి, ఒకప్పుడు సప్తగిరి, సప్త అంటే ఏడు, ఏడు కొండలు, యాదగిరి అంటే ఇప్పుడు నల్గొండకు సంబంధించి. ఇది కూడా పాఠ్యపుస్తకంలో డైరెక్ట్ ఉంది. గంగిరెద్దును రచించిన కవి పల్లా దుర్గయ్య. నరసింహ శతకాన్ని రాసిన కవి శేషప్ప కవి. అండ్ ఎలమి అనగా సంతోషం, అవ్వో ఏమేలిమి పెట్టిండు అవ్వ అని అంటారు. సో అట్లాంటి కొన్ని ఉపయోగపడతాయి మనకి, ఇక్కడ గుర్తుకొస్తుంది ఇట్లా చూడంగానే. కలం అనే పదానికి పాపం. కింది వాయిల్లో జంట పదం కానిది పరువు ప్రతిష్ట, వింత మనిషి. ఇక్కడ వింత మనిషి, వింతవాడైన మనిషి, వింత మనిషి. కింది వాటిలో జాతీయం కాని పదం మనసుంటే మార్గం ఉంటుంది, ఇది జాతీయం కాదు, ఇది ఒక స్టేట్మెంట్. కింది వాటిలో సామెత కానిది అందె వేసిన చేయి, ఇది జాతీయం కిందికి వస్తుంది. అండ్ వక్త్రం అనగా ముఖం. ద్విత్వం అనగా ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా రావడం. ఇది సింపుల్ అయినప్పటికీ ఇది నేను క్లాస్లో వివరించిన, దీనిపైన ఒక క్లాసే తీసుకున్నా. ఇప్పటికీ రెండు లక్షలకు దగ్గర చూస్తున్నారు ఈ ఈ క్లాసును, నేను చెప్పినటువంటి క్లాస్ ఇది. అండ్ విశేషణ పదం చిక్కని, ఈ విశేషణ పదం కూడా నేను ఎంసీక్యూస్ చేసినప్పుడు చెప్పిన, అంటే విశేషణ పదాల గురించి చెప్పినప్పుడు చెప్పిన, ఒక దానికి పక్కనే ఉండేటువంటి దాని గొప్పతనాన్ని దాని విలువను చెప్పేది చిక్కని పాలు, అట్లా అందమైన తెల్లని అనేది విశేషణం అని చెప్పిన. కింది వాటిలో మహాప్రాణాక్షరం, ఇది కూడా అక్షరాలకు సంబంధించి ఇదే క్లాస్ చెప్పేటప్పుడు హల్లులు, అచ్చులు, హల్లులు, ద్విత్వాక్షరాలు, మహాప్రాణాక్షరాలు ఇవన్నీ కూడా ఒకటేసారి చెప్పడం జరిగింది. కింది వాటిలో అసమాపక క్రియ పదం, ఇక ఇది కూడా నేను చెప్పిన అసమాపక క్రియ అంటే ఒక వాక్యాన్ని పూర్తి కాకుండా మధ్యలో నుంచి మధ్యలో వదిలేస్తే ఎగిరి తర్వాత ఏం చేస్తాడు అనేది మీనింగ్ వచ్చేటట్టు ఉండేదని చెప్పేసి చెప్పిన నేను. కింది వాటిలో మహాప్రాణాక్షరం అంటే ఇక్కడ చూడండి, థా అనేది మహాప్రాణాక్షరం, అల్ప ప్రాణులు మహాప్రాణులు అని ఉంటుంది. ఇది ఎవరిని అనేదానికి సమాధానం వచ్చే పదాలను ఏమంటారు? కర్మ. ఇది కూడా చెప్పిన నేను మన క్లాసులో. నేను చెప్పినంత వంద నూట యాభై క్వశ్చన్లు కానీ అలా మూడు నాలుగు వచ్చినాయి. కింది వాటిలో విభక్తి ప్రత్యయం ఏది? కు. విభక్తి ప్రత్యయాలు చేతన్ చెన్ తొడంతోన్ డూము ఊలు అని ఇట్లుంటాయి కదా అవి. అండ్ ఉభయాక్షరాలు అనగా ఉభయాక్షరాల గురించి కూడా మనం అక్షరాలకు సంబంధించి చెప్పినప్పుడు ఇవన్నీ కవర్ అయినాయి. ఇక్కడ మహాప్రాణాక్షరాలు, అల్ప ప్రాణాక్షరాలు ఇవన్నిట్లలో ఉభయాక్షరాలు సున్నా అరసున్నా విసర్గ ఇట్లా. అండ్ వాక్యంలో పదాల మధ్య సంబంధాన్ని తెలిపే వాటిని విభక్తులు అంటారు. సమాసం అనగా సమర్థవంతమైన రెండు పదాలు కలిపి నూతన పదంగా ఏర్పడడం. అండ్ ప్రామాణిక భాషా రూపం అనగా నేను కొంత కన్ఫ్యూజన్లో ఉన్నా, ఇది ఈ రెండిట్లలో ఏదో ఒకటి కావచ్చు. అయితే గ్రాంధిక రూపం అని అనొచ్చు. అధిక సంఖ్యాకులు ఉపయోగించేటువంటి భాషా రూపాన్ని ప్రామాణికం అనరాదు, ఎందుకంటే చాలామంది వాడేటువంటిది ప్రామాణికం అని అంటారా లేదా అనేది ఇది కొద్దిగా డైలమాలో ఉన్నది. సో ఒకసారిని అడిగినప్పుడు ఒకటి చెప్పిండు, ఇంకోసారిని అడిగితే ఇంకోటి చెప్పిండు, ఇది కొద్దిగా డైలమాలో ఉన్నది. అండ్ దీంతో పాటుగా భాష పోషించే సారీ పోషించే కీలక పాత్ర అంటే ఇవన్నీ కూడా మానవ సంబంధాలను పెంపొందించడం, మనుషుల మధ్య ఐక్యత, జాతీయ సమైక్యత, ఇవన్నీ కూడా భాష పెంపొందిస్తుంది. పైవన్నీ కూడా అనే అర్థం. భాషా నైపుణ్యాలతో మూడవది ఇక్కడ మనం అనుకుంటాం కదా ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అని, సో అది అందులో పఠనం ఇది అందరూ కరెక్ట్ కరెక్టే పెడతారు. వినడం మాట్లాడడం సామర్థ్యాల అభివృద్ధికి వినడం మాట్లాడడం. ఇక్కడ వినడం మాట్లాడడం అంటే పాఠ్య ప్రణాళికలో భాగంగా పూర్తి తరగతి కృత్యం అవుతుంది. వాస్తవానికి జట్టు కృత్యాలుగా నిర్వహించాలి అనేది కూడా ఒక రకంగా తీసుకోవచ్చు. మరి వాళ్ళు ఏ విధంగా ఇస్తారనేది చూడాలి. అయితే వినడం మాట్లాడడం అంటే తరగతిలో ఉపాధ్యాయుడు వచ్చి పాఠ్యపుస్తకానికి సంబంధించినటువంటి కవర్ పేజీని చూపించి, బోధనాభ్యసన ప్రక్రియలో కవర్ పేజీని చూపించి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే చేస్తే చేసేది చేయాల్సింది అందులో నుంచి పూర్తిగా చూపించి ఇదేంటి అని చెప్పేసి చెప్పి దాని గురించి వివరించి అప్పుడు ప్రశ్నలు అడిగి మాట్లాడిస్తాడు. అది పూర్తి తరగతి కృత్యంగా చేస్తారు. అండ్ భాషా బోధన యొక్క ప్రధాన లక్ష్యం స్పష్టోచ్చారణ పెంపొందించడం అనేది కొంతమంది అన్నారు, నిర్ధారించిన సామర్థ్యాలను పెంపొందించడం అని నేను అనుకుంటున్నా. సో ఈ రెండిట్లలో కొంత తర్జన భర్జన ఉన్నది, ఏదైనా ఒకటి కావచ్చు. ఇది టెంటేటివే కాబట్టి ఫైనల్ కాదు కాబట్టి మీకు కొంత అవగాహన ఏర్పడుతుంది. ఒకవేళ మీరు ఒకటి కానీ మూడు కానీ పెట్టారు అనుకోండి, ఇక్కడ తప్పు అవుతుంది. ఇక్కడ యాభై తొమ్మిదో దానికి కూడా మూడు కానీ నాలుగు కానీ పెట్టారు అనుకో తప్పు అవుతుంది. ఈ రెండిట్లలో పెట్టినా కూడా హోప్ అంటే అదో ఇదో ఖచ్చితంగా అవుతుంది. ఒకటి రెండు మార్కులు అటు ఇటుగా ఉంటాయి కాబట్టి ఓకే. గేయాలను పెంపు పొడిగించడం అనేది సృజనాత్మకత.
గేయాలను పొడిగించడం. ఇప్పుడు ఒక పాఠం ఉంటుంది, గణపతికి సంబంధించినటువంటి వినాయక చవితికి సంబంధించినటువంటి పాఠంలో ఉంటుంది, అది పొడిగిస్తారు. ఇట్లాంటి పాఠ్యపుస్తకం చదివితే మీకు ఇవన్నీ కూడా కవర్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఇంగ్లీష్ విషయానికి వస్తే అరవై ఒకటి the advantage of అనే క్వశ్చన్ ఇక్కడ ఉంది చూసారా. ఈ క్వశ్చన్కు రెండవది answer it transmits information quickly అనేది కరెక్ట్ ఆన్సర్. అరవై రెండో దానికి the glass coating అనే క్వశ్చన్ ఉంది చూసారా, దానికి keeps the impulses from escaping అనేది ఆన్సర్. నేను మొత్తం చదవ ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది. అండ్ కొంత ప్రొనౌన్సియేషన్ కూడా కొంతమంది అటు ఇటు అవుతారు, ఎందుకంటే ఇంగ్లీష్ అనేది చాలా క్రిటికల్ అయినటువంటిది. నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన కాబట్టి ఉన్న విషయం ఒప్పుకోవాలి. L E Ds are better than lasers in case expenditure matters అనేది కరెక్ట్ ఆన్సర్. అరవై నాలుగో దానికి from the text it can be understood that, దీనికి నాలుగవది correct answer. Fibre optics will become offerable and widely used అనేది కరెక్ట్ ఆన్సరు. అండ్ అరవై ఐదు దానికి the function of the core is, దీనికి ట్రాన్స్ఫార్మ్ సిగ్నల్స్ అనేది కరెక్ట్ ఆన్సరు. అండ్ ఇక్కడ ఒక ప్యాసేజ్ ఇచ్చిండు, ఆ ప్యాసేజ్ కింద చూడండి, ఇక్కడ చూడండి మొదటి దానికి ఇన్ అనేదానికి ఇన్ అనేది, రెండవ దానికి అంటే ఈ ప్యాసేజ్ కింద మొదటిది ఇన్ను. ఇక్కడ ఆన్సర్ ఈ క్వశ్చన్స్ అనేవి మారుతాయి, వీటిని పట్టించుకోవద్దు మీరు, ఈ క్వశ్చన్స్ మారుతాయి పట్టించుకోవద్దు. ఈ నాలుగు ఆప్షన్లు మాత్రమే చూసుకోవాలి. మొదటి దానికి ఇన్ ఇన్ అనేది కరెక్టు, రెండవ దానికి అదర్ అనేది కరెక్టు, అండ్ ఇందులో దా అనేది కరెక్టు, మూడో నెక్స్ట్ దానికి ఇక్కడ షేడ్ అనేది కరెక్ట్. అంటే ఇక్కడ ప్యాసేజ్ ఇచ్చిండు కదా, ఈ ప్యాసేజ్ చూసి ఈ ప్యాసేజ్లో ఇచ్చినటువంటి ఆర్డర్ వైజ్ క్వశ్చన్లు మాత్రమే చూసుకోండి. ఈ జంబ్లింగ్ అయితే ఈ ఆన్సర్స్ జంబ్లింగ్ అయితే చూసుకోండి. అండ్ ప్లాంటెడ్ అనేది కరెక్ట్ ఆన్సరు. ఇక్కడ క్వశ్చన్ ఉంది, ఇక్కడ నెక్స్ట్ who painted this అని ఉంది చూసారా క్వశ్చన్ ఇక్కడ, who painted this, this can be understood as అనేదానికి ఇది who was it painted అనేది correct answer. Shall I ever see her again అనేదానికి ఈ క్వశ్చన్కు answer he wondered if he would see her again ever అనేది correct answer. And seventy three చూడండి ఇంకొకటి, వెరీ ఫ్యూ ఇండియన్ కింగ్స్ అని ఉంది చూసారా, దానికి Ashoka was greater than most other Indian kings అనేది కరెక్ట్ ఆన్సరు. అండ్ ఇక్కడ పక్కనే ఉంది చూడండి, what dash was in the box అనేదానికి what did you think, what తర్వాత డిడ్ తప్పనిసరిగా డిడ్ వచ్చేది రెండే ఉంటాయి ఇందులో, what did you think అనేది కరెక్ట్ ఆన్సరు. ఇక్కడ చూడండి there's dash use in complaining అనేదానికి ఏ లిటిల్ అనేది correct answer. We have not got అనే క్వశ్చన్ ఉంది చూసారా, దీనికి ఎనీ బట్టర్ అనేది correct answer. And Ramesh was two brothers అనేదానికి ఐదర్ అనేది కరెక్ట్ ఆన్సరు. బోత్ అనుకుంటారు కానీ నేను ఒకసారి చెప్తే ఇదే కరెక్ట్ అన్నాడు. నేను ఇద్దరు ముగ్గురితో డిస్కస్ చేసిన, ఇంగ్లీష్ పండితులతోటి డిస్కస్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కీస్ తెప్పించి నేను ఈ వీడియో చేస్తున్నా.
I was dash to find the that అనే దానికి కరెక్ట్ ఆన్సరు సర్ప్రైజ్డ్ ఫైటనింగ్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈడీ దేనికి ఉన్నది, ఇంగ్ ఫామ్ దేనికి ఉన్నది అనేది చూసుకోండి. ఇది కరెక్ట్ ఆన్సరు. మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఇంత చదువుతారో లేదో, అంత చదివినాం మేమైతే వీటిని కీ తయారు చేసేటప్పుడు. And no one believed him అనే దానికి టర్న్డ్ అవుట్ అనేది correct answer. He insisted on అనే క్వశ్చన్కు ఇన్సిస్టెడ్ that అనేది correct answer. And choose the correct sentence అని ఉన్నది చూసారా, హ్యాడ్ I not seen, ఇది కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ చూడండి, నేను అండర్లైన్ చేస్తున్నా, ఇందులో ఐస్ అనేది కరెక్ట్ ఇక్కడ వస్తుంది. సో ఇది correct answer. And I'm annoyed dash him dash what అనే దానికి విత్ ఫర్ అనేది correct answer. And find out the part of sentence అనేది ఉంది చూసారా, ఇది ఏబిసిడి నాలుగు ఇచ్చాడు. ఇందులో ఎర్రర్ అనేది కనుక్కోమన్నాడు కదా, ఇది సి అనేది, సి అనేది కరెక్ట్ ఆన్సర్ మనకు. అండ్ the expression ఇది ఉంది చూసారా, to turn over new leaf means ఇక్కడ to change one's behaviour for the better, ఇది correct answer. And identify the word that was correct sentence, ఇక్కడ ఆపర్చునిటీ అనేది ఇది correct answer. And we eat so that we may live, ఇది సబార్డినేషన్ అనేది correct answer. And with the word the earth is అనేది ఉంది చూసారా, దానికి క్రియేటివిటీ అనేది correct answer. And duality of structure అనేది కూడా కరెక్ట్ ఆన్సర్ అని చెప్పారు. ఇద్దరు సార్లు రెండు వేరు వేరు కీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో చూడాలి మరి ఏది కరెక్ట్ అవుతుంది అనేది. And the general service list అనేది ఉందో చూసారా, డాక్టర్ వెస్ట్స్ అనేది కరెక్ట్ ఆన్సర్గా చెప్పారు మనకు. ఇక్కడ చూడండి, I like apples but they do not like అనేది ఉన్న చూసారా, దీనికి వచ్చేసి ఇక్కడ నాలుగోది correct answer. And the process of అనేది ఇక్కడ క్వశ్చన్కి ఎవాల్యూషన్ అనేది కరెక్ట్ ఆన్సరు. ఒకసారి మీరు ఇవి చూడగానే మీకు అర్థమైపోతుంది ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్లో మంచి నిష్ణాతుల నుంచి తెప్పించినటువంటి కీ ప్రకారము ఇక్కడ మనం చూడొచ్చు. ఒక పరీక్షలో ఇరవై ఐదు ప్రశ్నలు ఇవ్వబడ్డాయి. సరైన సమాధానాలకు నాలుగు మార్కులు, తప్పు సమాధానానికి మైనస్ రెండు మార్కులు అనే దానికి ఇరవై ఒకటి అనేది కరెక్ట్ ఆన్సర్గా తెలియజేయడం జరిగింది. రెండు సంఖ్యల కాసాగు మరియు గాసాబా మధ్య భేదం నూట పదమూడు నూట ముప్పై మూడు అనే ప్రశ్నకు ఇరవై ఎనిమిది కరెక్ట్ ఆన్సర్గా చెప్పడం జరిగింది. ఒకటి నుంచి వంద వరకు మధ్య గల ప్రధాన సంఖ్యల సంఖ్య అంటే ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటాయని ఇరవై ఐదు. అండ్ ఇక్కడ చూడొచ్చు, టవర్ యొక్క వన్ బై టెన్వ భాగం ఆకుపచ్చ రంగు అనే ప్రశ్న ఉంది కదా, దానికి పద్దెనిమిది అనేది correct answer eighteen. And four point seven bar is equal అనేది ఉంది చూసిరా, దీనికి ఫార్టీ త్రీ బై నైన్ అనేది కరెక్ట్ ఆన్సరు.
అండ్ ఇక్కడ చూడొచ్చు, ఈ పక్కన చూద్దాం ఇక పది వస్తువుల ఖరీదు వెల ఎనిమిది వస్తువుల అమ్మకపు వెలకు సమానం అనే దానికి ఇరవై ఐదు శాతం లాభం అనేది కరెక్ట్ ఆన్సరు. అండ్ రాజు మరియు రాము లాటరీ గెలిచారు అనేది ఉంది చూసారా, దానికి పదమూడు వందల అరవై ఐదు అనేది కరెక్ట్ ఆన్సరు. రెండు చతురస్రాల చుట్టుకొలతల నిష్పత్తి వన్ is to two అనే ప్రశ్న ఉంది కదా, దానికి వన్ is to four అనేది correct answer. The angles of triangle తెలుగులో చెప్తా, ఒక త్రిభుజం యొక్క కోణాలు అని చెప్పేసి ఇచ్చారు చూసారా, దానికి నలభై రెండు శాతం నలభై రెండు డిగ్రీలు సారీ అనేది కరెక్ట్ ఆన్సరు. ఇక్కడ సమాంతర చతుర్భుజం యొక్క అని చెప్పేసి ఇచ్చిండు చూసారా, టూ ఎక్స్ ప్లస్ థర్టీ అనేది అది వన్ థర్టీ డిగ్రీస్ అనేది కరెక్ట్ ఆన్సరు. ఒక కోణానికి పూరక కోణం కంటే ముప్పై ఆరు డిగ్రీలు అధికంగా గల కోణం అంటే ఇరవై ఏడు డిగ్రీలు అనేది కరెక్ట్ ఆన్సరు. అపరిమిత సంఖ్యలో సౌష్ఠవ రేఖలు కలిగిన ఆకారం అంటే వృత్తం అనేది కరెక్ట్ ఆన్సర్ అని చెప్పడం జరిగింది మనకు. అండ్ రెండు కర్ణాల కొలతలు ఇచ్చినప్పుడు అనేదానికి రాంబస్ అనేది కరెక్ట్ ఆన్సర్గా చెప్పడం జరిగింది. పది రాశుల సగటు ముప్పై ఎనిమిది, వాటిలో ఒకటి యాభై ఆరు అనేదానికి ముప్పై ఆరు అనేది కరెక్ట్ ఆన్సర్గా చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొకటి చూడొచ్చు, అసత్య వాక్యాన్ని గుర్తించండి అనేదానికి మూడోది అత్యల్ప అత్యధిక విలువలపై మధ్యగతం ఆధారపడును అనేది కరెక్ట్ ఆన్సర్గా చెప్పడం జరిగింది. వృత్తాకార బాట వైశాల్యం అనేది పది అనేది కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం జరిగింది ఈ ప్రశ్నకు. అండ్ రెండు వేల ఇరవై ఐదు చదరపు సెంటీమీటర్ వైశాల్యం అనే ప్రశ్నకు డెబ్బై ఐదును కరెక్ట్ సమాధానంగా తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూడండి, దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం అనే ప్రశ్నకు ట్వంటీ సెవెన్ ఎయిటీన్ అనేది కరెక్ట్ ఆన్సర్గా తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఒక సమద్విబాహు త్రిభుజం అనే దానికి మనకు ఫార్టీ ఎయిట్ అనేది కరెక్ట్ ఆన్సర్గా తెలియజేయడం జరిగింది. అండ్ నూట పదో క్వశ్చను క్వశ్చన్ పేపర్ కోడ్ ఏలో రెండు నిలువు స్తంభాల ఎత్తు వరుసగా అనే ప్రశ్నకు నలభైని కరెక్ట్ సమాధానంగా తెలియజేయడం జరిగింది. Eighty one of minus one into three of minus five అనే ప్రశ్న ఉంది కదా, దానికి two power five into three power two అనేది కరెక్ట్ ఆన్సర్గా తెలియజేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, two x twenty five x square plus three nine y square sorry twenty five x square plus nine y square minus three x y thirty x y అనే దానికి five x minus three y square అనేది హోల్ స్క్వేర్ అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అయితే. అండ్ ఇక్కడ చూడండి, if x plus one by x equal three అనే ప్రశ్నకు వచ్చేసి నలభై ఏడును కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం జరిగింది. అండ్ ఐదు వేల ఆరు వందల అసలు నాలుగు సంవత్సరాలలో అనే ప్రశ్న ఉంది కదా, దానికి eight into three by four percent అనేది ఇవ్వడం జరిగింది ఆన్సర్ను కరెక్ట్ ఆన్సర్గా. సో ఇది ఇక్కడ నుండి ఇంకా మెథడాలజీకి సంబంధించి అండ్ ఈ వివరాలు అయితే ఇంకా తెలియజేయలేదు. మ్యాథ్స్కు సంబంధించి మనకు Bhaskar sir, school assistant maths, Rajanna Sircilla జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల గ్రామంలో మ్యాథ్స్ టీచర్గా బోధిస్తున్నటువంటి భాస్కర్ సార్ మనకి ఈ కీకి హెల్ప్ చేశారు. హెల్ప్ చేయడం కాదు, ఈ కీ అంతా సారే చెప్పారు. సో ఇంకా ఒకటి రెండు డౌట్స్ ఉంటే వేరే వాళ్ళని కూడా అడగడం జరిగింది. అదంతా ఈ సహకరించినటువంటి భాస్కర్ అన్నకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అండ్ భాస్కర్ అన్న ఛానల్ కూడా ఉంటుంది మ్యాథ్స్కి సంబంధించి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తే చూడండి. And maths methodology and environmental స్టడీస్కి సంబంధించినటువంటి కీ ఇంకా రాలేదు, వాటిని నేను డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను అండి. క్వశ్చన్ ఇదే ఇదే క్వశ్చన్ ఇదే క్వశ్చన్ పేపర్కి సంబంధించి ఈ క్వశ్చన్కు ఆన్సర్లు ఏవి, నూట పదిహేనో ప్రశ్న నుంచి నూట యాభైవ ప్రశ్న వరకు మీకు ఆన్సర్లు అన్నీ కూడా అప్డేట్ చేస్తాను. ఆన్సర్లు కూడా నేను డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తాను, డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేయండి, అన్ని వివరాలు కూడా అందులో ఉంటాయి కీకి సంబంధించినటువంటివి. ఇదండి కీకి సంబంధించినటువంటి అప్డేట్. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన egurum T V YouTube channel subscribe చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.